నేను మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో డోలా సిల్క్ శారీస్, అలాగే కేరళ కాటను, బెంగళూరు సిల్క్స్తో వచ్చినటువంటి జరీ బోర్డర్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి శారీ విస్కో జార్జెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. ఐటమ్ అంతా కూడా మనకి స్పెషల్ ఆఫర్లు అనేది రావడం జరిగింది. ముందుగా శాంపిల్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. డోలా సిల్క్ అండి, మనకి ఇందులో లో కాస్ట్లో కూడా వచ్చినాయి. ఇదైతే మనకి కొద్దిగా క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఈ కాంట్రాస్ట్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి పింక్ కలర్ కాంబినేషన్కి క్రీమ్ కలర్ చాలా మనకి పర్పుల్ కలర్ తర్వాత చాలా ట్రెండ్గా వెళ్తుంది అనమాట ఈ శారీ అనేది. ఇది మనం శారీ పర్పస్ కాకుండా లెహంగా పర్పస్ కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. మూడు వందల తొంభై రూపాయలు. మీకు ఏదైనా సరే బల్క్గా same colour fifty pieces hundred pieces కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లోనే ఇది కూడా మనకి ఇందులోనే త్రీ నైంటీ రూపీస్లోనే సెకండ్ కలర్ కాంబినేషన్ స్కై బ్లూకి రాయల్ బ్లూ కాంట్రాస్ట్ అండి. ఇది కూడా మూడు వందల తొంభై రూపాయలు. ఈ టూ కలర్స్ మనకి పర్పుల్ లాగా చాలా ఫాస్ట్గా వెళ్తున్నటువంటి కాంబినేషన్స్ మేడం. ఇవి మనకి వెబ్సైట్లో ఫస్ట్లో అండర్ రేంజ్ ఫైవ్ హండ్రెడ్ అనేటటువంటి కేటలాగ్ ఉంది కదా, అక్కడ ఉన్నాయండి. ఇదిగోండి, మీరు ఏదైనా సరే ప్రతిదీ మీరు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మీకు నచ్చినటువంటి శారీ వీడియో కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన ఈ రెండింటికి అయితే పిక్స్ యాడ్ చేసాము, ఈ రెండింటికి వీడియోలు కూడా యాడ్ చేసాము, చూపిస్తాను శాంపిల్ చూపించిన తర్వాత. ఇక్కడ మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది మేడం. ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, ఇది జెరీ బార్డర్ అండి. ఇది కూడా మూడు వందల తొంభై రూపాయలు. ఇది కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసాము. Next Kerala cotton big size border అండి. ఇందులోనే మనం లాస్ట్ టైం స్మాల్ బార్డర్ చేసాము, ఇదైతే మనకి బిగ్ సైజ్. ఇదిగోండి మేడం, ఫర్ ఎగ్జాంపుల్ మీకు నచ్చినటువంటి శారీ ఇలా క్లిక్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన పిక్స్ ఇలా వచ్చేస్తాయి. ఇలా కనుక ఉంటే అది వీడియో మేడం. ఇదిగోండి, మీరు ఈ వీడియో అనేది ఎలా ఉంది అనేది మీరు డైరెక్ట్గా యూట్యూబ్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇలా క్లిక్ చేసినట్టయితే
ఇప్పుడు చూపిస్తున్నటువంటివినండి మనకి బిగ్ సైజు బోర్డర్ తో వచ్చినటువంటి క్రియేషన్. లాస్ట్ సైడ్ మనకి మీడియం సైజ్ తెప్పించాము.
చూసారు కదా, ఈ విధంగా మీకు నచ్చినటువంటి శారీని మీరు చూస్ చేసుకోవచ్చండి. వీడియో కూడా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఎల్లో కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే దీనికి సంబంధించినటువంటి వీడియో ఇలా క్లిక్ చేస్తే చూసినట్టుగా ఉంటుంది.
ఇప్పుడు చూపిస్తున్నటువంటి sari colour combination yellow and pink colour, pink colour two sides మనకి.
viscose georgette అండి, కలంకారీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి విస్కోస్ జార్జెట్, వెయిట్ లెస్ వస్తుంది, ఆరు వందల యాభై రూపాయలు. వీటిలోనే మనకి కొద్దిగా ఫైన్ క్వాలిటీ వచ్చిందండి. మనకి పైపింగ్ జరీ బోర్డర్ కామన్ గా వస్తుంది ప్రతి సారీకి ఆరు వందల యాభైకైనా ఏడు వందల రూపాయలకైనా. ఇది ఏడు వందల రూపాయలు. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇలా కలంకారీ ప్యాటర్న్స్ అయితే శారీ విత్ బ్లౌజ్ తో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి four to five times use చేసిన తర్వాత రోలింగ్ చేయాల్సినటువంటి ఐటమ్ అండి. ఎందుకంటే విస్కోస్ జార్జెట్ ఏదైనా మనం రోలింగ్ అయితే చేసుకోవాలి, అయితే గ్రాండ్ లుక్ ఉంటాయి. ఇందులోనే సీక్వెన్స్ షిబోరి సారీ బాందిని కాన్సెప్ట్తో వచ్చినటువంటి షిబోరి బార్డర్తో మనకి హారిజాంటల్ బేబీ సీక్వెన్స్ వచ్చింది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవే కాకుండా విస్కో జార్జెట్లో అలాగే డోలా silk pure, Kanchi silk number of varieties అయితే వచ్చినాయి. ఇక నుండి అవి కూడా మేము వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాము. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవచ్చండి. కాబట్టి మీకు ఎటువంటి సందేహం వచ్చినా పర్చేజింగ్ చేసుకునేటప్పుడు మాకు వాట్సాప్లో చాటింగ్ చేస్తే మీతో మేము కమ్యూనికేషన్ అనేది చేయడం జరుగుతుంది.
అలాగే రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. Minimum five thousand above purchasing చేసే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కాల్ చేసిన తర్వాత మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్స్కి వెంటనే పేమెంట్ అయితే వేసేయండి. ఎందుకు చాలా మంది కూడా వీడియో కాల్కి మా స్టాఫ్ రన్నింగ్లో ఉంటారు కాబట్టి ఐటమ్ ఎక్కువసేపు పక్కన పెట్టడానికి అవకాశం ఉండదు. స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న వెంటనే కూడా మీరు పేమెంట్ అయితే వేసేయండి.
ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్. ఇక విజయవాడ సరౌండింగ్ పీపుల్ రీసెల్లర్స్ షాప్ను విజిట్ చేయండి మేడం. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నేను చూపిస్తున్నటువంటి వెరైటీ డోలా సిల్క్ హోల్సేల్ ప్రైస్ మూడు వందల తొంభై రూపాయలండి. ఇక ఈ శారీకి సంబంధించిన వ్యూ అయితే చూసేద్దాము. చూసారు కదా, శారీ వ్యూ అయితే ఈ విధంగా మనకి contrast royal blue colour combination అయితే వచ్చేసింది. శారీ లైట్ స్కై బ్లూ తీసుకున్నాడండి. కొద్దిగా వీడియోలో మనకి లైటింగ్ అనేది కొద్దిగా షేడ్ అయితే ట్వంటీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది. ఇక పిచాయి ప్రింట్స్ అయితే మనకి చాలా ఫాస్ట్ మూమెంట్ కదా, ఆ ప్రింటే మనకి ఈ శారీలో వచ్చేసింది. పళ్ళు అయితే కాంట్రాస్ట్ బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ తీసుకొని మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మేడం. ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసి పెట్టాము. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. దయచేసి వాట్సాప్లో యాక్సెప్ట్ చేయటం లేదండి. అన్నీ కూడా ఈ విధంగా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసినటువంటి శారీనే కేటలాగ్లో మొదటి పిక్గా పెట్టాము. మీరు ఇక్కడ చూసినట్టయితే బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఈ కేటలాగ్ ఈ శారీస్ రెండు కూడా ఉన్నాయి. ఒకటి ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ, సెకండ్ వన్ క్రీమ్ కలర్కి పింక్ కలర్ ఉంది కదండి, మూడు వందల తొంభై రూపాయలు. ఇక్కడ మీకు కావాల్సినటువంటి సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. పర్చేజింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా కూడా మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం. ఇవే కాకుండా ఫైవ్ హండ్రెడ్ బిలో రేంజ్కి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇందులోనే second hit colour combination pink colour బార్డర్కి క్రీమ్ కలర్ అండి.
శారీ వ్యూ చూసారు కదా మేడం. టూ సైడ్స్ కూడా మనకి కంచి బోర్డరు కింద అయితే ఇచ్చేసాడు, మీడియం బోర్డరు పైన షోలే బోర్డర్ ఇచ్చాడు. Pink colour, Pichwai prints, cream colour. ఇందులో మనకి పిచాయ్ ప్రింట్స్ తో మిడిల్ పార్ట్ లో మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే ఈ విధంగా పాయిల్ ప్రింట్ బుటా వ్యూ లో అయితే ఇచ్చాడు. ఇది వీవింగ్ బుటా కాదు మేడం, పాయిల్ ప్రింట్, జస్ట్ అది పాయిల్ ప్రింట్ మాత్రమే. అలాగే పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా యాజ్ ఆన్ యూజువల్ గా పింక్ కలర్ ఇచ్చేసి ఇక్కడ ఫ్లవర్ బుటా అనేది మనకి బ్లౌజ్ క్రియేషన్ చేయడం జరిగింది. మూడు వందల తొంభై రూపాయలు బల్క్గా అయితే తెప్పించాం మేడం. మీకు ఒక్కొక్కరికి లాస్ట్ టైం నేను టూ ఫైవ్ మించి ఇవ్వలేకపోయాం కదా, ఇప్పుడైతే పర్ పర్సన్ మీరు ట్వంటీ పీసెస్ కావాలన్నా కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఫ్యాబ్రిక్ విస్కోస్ జార్జెట్ ఆరు వందల యాభై రూపాయలు. Sari with blouse, Kalamkari pattern, mustard yellow border అయితే వచ్చేసింది, లక్స్ గ్రీన్ శారీ. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి blouse shibori pattern mustard yellow ఇచ్చేసి పైపింగ్ అనేది మనకి జరీ బార్డర్ అనేది రావడం జరిగిందండి. వీటికి సంబంధించినటువంటి కలర్స్ అన్ని కూడా చూసేద్దాము. వీడియోలో ఇది కొద్దిగా బ్లూ కలర్ గా కనిపిస్తుంది మేడం, యాక్చువల్ గా లక్స్ గ్రీన్ అనమాట ఇది. ఈ విధంగా ప్రతి ఐటమ్ కూడా ఒక ten to twenty percent variation ఉంటాయి. కొన్ని షేడ్స్ అయితే బాగా మారిపోతాయి, అది కూడా ముందుగానే మీకు చెప్పడం జరుగుతుంది. Second colour combination pink with navy blue, shibori pattern border ఇచ్చేసాడు. మనకి బార్డర్ ఏదైతే మనకి క్రియేషన్ చేయడం జరిగిందో సేమ్ దానికి సంబంధించినటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది కూడా అదే కాంబినేషన్ అదే క్రియేషన్ కూడా ఇస్తాడు. చూడండి, మనకి ఇక్కడ మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ తీసుకున్నాడు. బ్లౌజ్ మనకి contrast green and pink colour combination తో విత్ షిబోరి ప్యాటర్న్ ఇవ్వడం జరిగింది. Fourth colour combination yellow with ash colour, contrast yellow colour మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఫిఫ్త్ కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి orange colour combination, green colour contrast border అయితే ఇవ్వటం జరిగింది. Last colour combination orange with opposite అండి. చూసారు కదా, ఇక్కడ ఆరెంజ్ విత్ పిస్తా కలర్ బార్డర్ అయితే ఇచ్చాడు. ఇక్కడ ఆరెంజ్ కలర్ బార్డర్ పిస్తా కలర్ శారీ ఇచ్చాడు. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు. Four to five times use చేసిన తర్వాత కంపల్సరీ రోలింగ్కి ఇవ్వాల్సినటువంటి వెరైటీ అండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ప్యూర్ శారీస్, క్యాజువల్ వేర్గా వాడచ్చు, కానీ మీరు రోలింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది మేడం. అది ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ అండి. కలంకారీ కాంట్రాస్ట్ మెరూన్ కలర్ అయితే ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా మనకి కలంకారీ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే కాన్సెప్ట్ తో మనకు వచ్చినటువంటి sari second colour combination Lux green, leaf green అండి. బ్లౌజ్ ఇదే సేమ్ అండి, అందుకే లోపల ఉన్న బ్లౌజ్ నేను తీయలేదు. ఈ రెండిటికి కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మేడం. ఇవైతే వెబ్సైట్లో అప్లోడ్ చేశాము. లాస్ట్ వీడియో రిలీజ్ చేసినప్పుడు నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు కదా, ఇవైతే వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. విస్కోస్ జార్జెట్ అనే కలెక్షన్లో మీకు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవచ్చు.
కలంకారీ ప్యాటర్న్లోనే ఇంతకు మునుపు మనం ఆరు వందల యాభై రూపాయలకు సంబంధించినటువంటి రేంజ్ చూసాం కదా. ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ డైయింగ్ అండ్ కలర్ కాంబినేషన్స్ వల్ల ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే రేట్ ఇంక్రీజ్ అయింది మేడం. ఇది ఇది కూడా మనకి కాంబినేషన్ అంతా కూడా బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్. శారీ మాత్రం కామన్గా మనకి లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూడండి, మెరూన్ కలర్ బార్డర్, బ్లౌజ్ కూడా maroon colour. Mustard yellow colour మనకి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో. ఇక్కడ ఈ విధంగా ప్రింట్ ఇచ్చేసి హ్యాండ్స్కి జరీ బార్డర్ వస్తుంది. Third colour combination red colour combination, blouse కూడా రెడ్ కలర్ ఇచ్చేసాడు. Fourth colour combination green colour అండి. మనకి బార్డర్ గ్రీన్ కలర్, బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. Fifth colour combination navy blue, blouse కూడా నావీ బ్లూ అనేది ఇచ్చేసాడు. చూసారు కదా, కామన్ గా మనకి కలంకారీ శారీస్ కి యూజ్ చేసేటటువంటి స్కిన్ గోల్డ్ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి శారీస్. ఫైవ్ కలర్ కాంబినేషన్స్ వెబ్సైట్ లో అప్లోడ్ చేసాం. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏడు వందల రూపాయలు offer price. Viscose georgette seven hundred rupees range లోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ అయితే మనకి షిబోరి ప్యాటర్న్. ఇక్కడ వైన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. కలంకారీ బార్డర్ అయితే మనకి ఇవ్వటం జరిగింది. Second colour combination navy blue with Kalamkari border. Third colour combination pink colour లాగా ఆరెంజ్ మిక్స్డ్ షేడ్ అండి. రస్ట్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుంది. Fourth colour combination yellow colour. Fifth colour combination pink colour. చూసారు కదా ఫైవ్ కలర్స్. ఈ ఫైవ్ కలర్స్ కి కామన్ గా బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇదిగోండి, మనకి బ్లౌజ్ అన్ని కూడా ఎక్సలెంట్ గా వచ్చేస్తాయండి. ఇవి మనం రోలింగ్ చేయించుకోవాల్సినటువంటి శారీస్ అండి. కలంకారీ ప్యాటర్న్ తో బ్లౌజ్ ఏడు వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. అందుకే నేను ప్రతి ఒక్కదానికి కూడా బ్లౌజ్ చూపించకుండా ఈ విధంగా అయితే బ్లౌజ్ అనేది షేర్ చేశాను. విస్కో జార్జెట్ అనేటటువంటి కలెక్షన్లో మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. విస్కో జార్జెట్లో ఇప్పుడు చూపిస్తున్నటువంటి రేంజ్ పదకొండు వందల రూపాయలు. ఇక్కడ మనకి అంతా కూడా థ్రెడ్ విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసిందండి. Contrast border concept. నేను ఒక శారీ కూడా వ్యూ చూపిస్తాను మేడం. ఇక బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. చూసారు కదా, ఇదంతా కూడా వర్క్ వచ్చేసిందండి. సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ అయితే రావడం జరిగింది. Second colour combination wine colour combination. మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసాడు, radium green colour. Third colour combination navy blue with red colour. మనకి బాందిని కాన్సెప్ట్ ఇచ్చాడండి. శారీ వ్యూ చూసినట్టయితే బాందిని కాన్సెప్ట్ ఇచ్చాడు. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పర్పుల్ కలర్, బ్లౌజ్ కూడా మనకి పర్పుల్ కలర్ అనేది రావడం జరిగింది. అలాగే ఫిఫ్త్ కలర్ కాంబినేషన్ యాష్, మనకి ఎలిఫెంట్ బ్లాక్ ఉంటుంది కదా, ఎలిఫెంట్ గ్రే అలా ఉంది. బ్లౌజ్ అయితే బ్లాక్ ఇచ్చేసాడు. ఇక sixth colour combination copper sulphate blue with yellow colour. Seventh colour combination red with green colour.
Eighth colour combination yellow with pink colour. మనకి pink and navy blue colour combination కాబట్టి ఈ విధంగా అయితే మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇక నేను దీనికి సంబంధించినటువంటి శారీ ఒకటైతే ఓపెన్ చేస్తాను. Sari colour combination green with leaf green, పెసర్ green mixer shade అండి. డైయింగ్ అయితే కొద్దిగా డిఫరెంట్ షేడ్స్ అయితే ఇవి ఖచ్చితంగా ఉంటాయి, fancy shades. Pink colour border, పళ్ళు కూడా పింక్ కలర్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా మనకి బాందిని కాన్సెప్ట్ తో వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ లీఫ్ గ్రీన్ తీసుకున్నాడు శారీ. అలాగే ఇక్కడ బోర్డర్ కలర్ పింక్ ఎలా తీసుకున్నాడో బాందిని కూడా మనకి white and pink colour combination తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి మనకి జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది మేడం. బేబీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. పదకొండు వందల రూపాయలు, pure viscose georgette. Next collection చూసేద్దాం. ప్యూర్ జూట్ అండి. ఇంతకు మునుపు మనకి కంచి జూట్ అని వచ్చేది కదా, ఉప్పాడ జూటు, కంచి జూట్ అని వచ్చేది కదా మేడం, ఇదేనమాట. అంతకు మునుపు మనకి జరీ బోర్డర్ వచ్చి పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు సేల్ చేసినటువంటి ఐటము. ఫ్యాబ్రిక్ అయితే అలాగే ప్యూర్ ఉంటుంది, కలంకారీ ప్రింట్తో క్రియేట్ అయింది మేడం. ఇప్పుడు వచ్చేటప్పటికి ప్యూర్ జూటు, మార్కెట్లో ఎన్నో రకాల జూట్లు ఉన్నాయి, కానీ ఇదైతే మనకి ప్యూర్ జూటు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా మనకి కలంకారీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కలంకారీ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. దీంట్లో కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, చూసేద్దాము. Second colour combination orange colour combination, third colour combination navy blue with skin gold, fourth colour combination pink with skin gold, fifth colour combination pista green with Kalamkari print, sixth colour combination maroon red with Kalamkari. Common గా మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్ గా ఇచ్చేసాడు. ఇలాంటి బ్లౌజులు మనం కనుక త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా సెట్ అయ్యేటట్టుగా చేసుకుంటే శారీ వ్యూ అనేది చాలా మారిపోతుందండి. ఎందుకంటే ఈ రోజు మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకునేటటువంటి మోడల్ని బట్టే శారీ వ్యూ అనేది మనకి మారిపోతూ ఉంటుంది. ఇది ప్యూర్ జూటు, మనకి కంచి జూటు అంటారు, ఉప్పాడ జూటు అంటారు. ఆ ఫ్యాబ్రిక్ సంబంధించినటువంటి జూటు తొమ్మిది వందల రూపాయలు wholesale price madam. Shibori pattern తో వచ్చినటువంటి Kanchi jute pure colour com pure fabric తో మనకి కలంకారీ ప్యాటర్న్ అండి ఇది కూడా వచ్చింది. ఇంతకు ముందుకి ఇప్పటికీ కూడా పెద్ద తేడా శారీలో అయితే ఏమీ లేదు. బార్డర్ లో మాత్రం అక్కడ కలంకారీ ప్యాటర్న్ కొద్దిగా బిగ్ సైజ్ ప్యాటర్న్ అయితే ఇస్తే, ఇక్కడ creeper pattern with flower pattern తో మిక్స్ గా మనకి స్మాల్ క్రేపర్ ప్యాటర్న్ తో ఇచ్చేసాడు. Pink colour, navy blue, pista green colour combination, orange colour combination, red colour combination and pink colour combination. వీటన్నిటికీ కూడా చూసినట్టయితే కామన్ గా బ్లౌజ్ ఇంతకు మునుపు చూపించినటువంటి దానికి లాగానే ఇది కూడా కామన్ గా ప్రింట్ అయితే సేమ్ మనకి బార్డర్ ఏ ప్రింట్ అయితే తీసుకున్నాడో అదే ప్రింట్ అయితే వచ్చేస్తుంది మేడం. ప్యూర్ జూటు, మీకు ఫ్యాబ్రిక్ అయితే నేను ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోవచ్చు. ఇంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, ఇమిటేషన్ జూట్ అయితే కాదు.
శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం. ఇక్కడ red mix dark brick colour, ఇటుకపొడం colour ఉంటుంది కదా, డార్క్ రెడ్ అండ్ ఇటుకపొడం కలర్ మిక్స్డ్ షేడ్ తో వచ్చేసింది. షిబోరి అనేది మనకి స్కిన్ గోల్డ్ కలర్ తీసుకున్నాడు. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ మనకి స్కిన్ గోల్డ్ కలర్ తీసుకున్నాడు. కలంకారీ ప్యాటర్న్ అయితే మనకి క్రేపర్ ప్యాటర్న్ మనకి ఇవ్వటం జరిగింది. అలాగే బ్లాక్ కలర్ మనకి టెంపుల్ బార్డర్ ప్లేస్ లో మ్యాంగో ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. Green yellow red colour combination తో మనకి ఇక్కడ బార్డర్ అయితే క్రియేట్ చేశాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ చూసినట్టయితే ఈ విధంగా పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చేసాడండి. చూడండి, ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, ఈ విధంగా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే క్రియేట్ చేశాడు. ఈ బ్లౌజ్ లో మనకి బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాడో గ్రీన్, మెరూన్, ఎల్లో, అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. తొమ్మిది వందల రూపాయలు offer price, pure Uppada jute with Kalamkari border madam. Kerala cotton Kanchi border తో వచ్చినటువంటి శారీస్ అండి. లాస్ట్ టైం మనం కేరళ కాటన్ అయితే స్మాల్ బార్డర్ చేసాము, ఇక్కడైతే బిగ్ బార్డర్ వచ్చేసింది. ఈ విధంగా మనం కేటలాగ్ లోకి వెళ్ళి మీకు కేరళ కాటన్ అనేటటువంటి పిక్ ఉంటుంది. ఇది క్లిక్ చేసుకున్నట్టయితే మీకు దీనికి సంబంధించినటువంటి వన్ ఆర్ టూ పిక్స్ అనేది వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇప్పటి నుండి కొన్ని శారీస్కి అయితే ఈ విధంగా వీడియో కూడా ఇచ్చేస్తున్నాం మేడం. ఈ కేరళ కాటన్ వ్యూ అనేది నేను ఇక్కడ ఎలా ఉంటుందని ఒక షార్ట్ వీడియో చేశాను.
ఇప్పుడు చూపిస్తున్నటువంటి వెరైటీ ప్యూర్ కాటన్, కేరళ కాటన్ అండి. మనకి బిగ్ సైజ్ క్రీమ్ కలర్ వస్తుందండి. కేరళ కాటన్ అంటే మీకు అందరికీ ఐడియా ఉంది కదా. టూ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్.
ఈ విధంగా మీరు కావలసినటువంటి శారీ వ్యూ అనేది వీడియో కనుక ఉంటే హ్యాపీగా చూడొచ్చండి. ఎందుకంటే యూట్యూబ్లో మేము అన్ని శారీస్ చెయ్యం కాబట్టి వెబ్సైట్ను కనుక మీరు ఫాలో అయినట్టయితే న్యూ ప్రొడక్ట్స్ వెబ్సైట్లో అప్లోడ్ అయిపోతూ ఉంటాయి. అక్కడ మీరు శారీ వ్యూ కూడా హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఐదు వందల రూపాయలు ఆఫర్ ప్రైస్ అండి. కేరళ కాటన్లో కూడా మనకి ఇది హెవీ క్వాలిటీ అయితే వచ్చేస్తుంది madam. Party wear blouse pieces bundles అయితే ఫుల్గా వచ్చేసినాయి అండి. మనకి సిల్వర్ జరీతో వచ్చినటువంటి, అలాగే గోల్డ్ జరీతో వచ్చినటువంటి అన్ని కూడా వచ్చినాయి. ఇది రిటైల్గా అయితే సేల్ చేయట్లేదు. మీకు ప్రతి ప్యాక్కి టెన్ పీసెస్, ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వీడియో చేస్తానండి. బయట మీకు మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయలు ఉండేది కూడా హోల్సేల్గా మీకు టూ ఫిఫ్టీకి అయితే వస్తుంది. అన్ని heavy rich work blouses, party wear. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చింది. అది నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో రీసెలర్ కోసం WhatsApp Community link ఇచ్చానండి. యూట్యూబ్లో వీడియో పెట్టినా పెట్టకపోయినా వాట్సాప్ కమ్యూనిటీలో మాత్రం అప్డేట్స్ అనేది నేను చేస్తూ ఉంటాను. రీసెలర్స్ ముఖ్యంగా కమ్యూనిటీ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు.
ఛానల్లో కూడా అక్కడే లింక్ ఇచ్చానండి డిస్క్రిప్షన్ బాక్స్లో. ఛానల్లో అయినా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా హోల్సేల్ ప్రైస్. డోలా సిల్క్ మూడు వందల తొంభై రూపాయలు, బెంగళూరు సిల్క్ మూడు వందల తొంభై రూపాయలు, కేరళ కాటన్ ఐదు వందల రూపాయలు. వీటికి సంబంధించినటువంటి పిక్స్, వీడియోలు కూడా కొన్ని అయితే నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ చేసుకో పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్కి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేజింగ్ చేసే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మాన్యువల్గా ఎటువంటి ఆర్డర్స్ కూడా వాట్సాప్లో యాక్సెప్ట్ చేయడం లేదు. మీకు ఎటువంటి సందేహం వచ్చినా మాకు వాట్సాప్ చాటింగ్ చేసినట్టయితే మీకు గైడ్ లైన్ అనేది చేస్తాము. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే తప్ప లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.